Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈవేళ సమాజంలో మనకి సోషల్ మీడియాలో ముఖ్యంగా ఒక వార్త బాగా హల్చల్ చేస్తూ ఉన్నది. దాని మీద ఇవాల్టి మా స్పందన. మతాలకు అనుగుణంగా సంప్రదాయాలు ఉండడం అనేది చాలా చాలా సహజమైన ప్రక్రియ అది. అలాగే మన భారతీయ సంప్రదాయంలో స్త్రీకి వివాహమైన తదుపరి ఆమెని సుమంగళిగా గుర్తిస్తాము. సుమంగళి అంటే ఆమె భర్త ఉన్నటువంటి స్త్రీ అని అర్థం. భగవంతుడికి మొక్కులు మొక్కుకునేటటువంటి క్రమంలో ఈ సుమంగళి స్త్రీకి తలనీలాలు ఇవ్వడం అంత మంచిది కాదు, ఇవ్వకూడదు అని సంప్రదాయంలో ఉన్నది అని చాలా మంది పెద్దలు సంప్రదాయంలో ఉన్నటువంటి నియమాన్ని తెలియజేస్తున్నారు. ఇది చాలా చాలా సంతోషకరమైన సంగతి. చాలా మంది సంప్రదాయంలో ఉన్నది చెప్తున్నారు, మన సనాతన ధర్మంలో ఉన్నదాన్ని చెప్తున్నారు, అది తప్పు కాదు కదా. అయితే మన గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారి భార్య గారు, Pawan kalyan గారి భార్య గారు Anna Lezhneva, ఈమె ఒక భయంకరమైనటువంటి కష్టాన్ని ఎదుర్కొంది. ఆమె యొక్క బిడ్డ అగ్ని ప్రమాదానికి లోనైతే ఆ బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమతో, అరే నా బిడ్డ ఏమైపోతాడోననేటటువంటి భయముతో తను నమ్మినటువంటి మన భారతీయ హిందూ దేవుళ్ళ యొక్క చరిత్ర అంతా తెలుసుకొని ఉన్నది కాబట్టి ఈ నమ్మికని ఆమె వెంకటేశ్వర స్వామికి మొక్కు రూపంలో మొక్కుకుంది. తన యొక్క తల నీలాలు ఇస్తాను, నా బిడ్డని బాగు చేయమని, బిడ్డకి ఎటువంటి ప్రమాదము లేకుండా చెయ్యమని. అయితే ఇది ఒక భయంకరమైన కష్టం వచ్చింది ఒక స్త్రీకి. అది ఎటువంటి హోదాలో ఉన్నటువంటి స్త్రీలకైనా లేదా ఎటువంటి హోదాలో భర్తలున్నా ఆ భార్యలకైనా ఒక భయంకరమైన కష్టం వచ్చినప్పుడు ఆ భగవంతుని ముందర ఒక ఆర్తితో ఆమె ఒక పని చేస్తాను, నేను నా స్వామి నీకు ఈ పని చేస్తాను అని చెప్పి తన యొక్క లోపల మనస్సుని ఆవిష్కరించుకుంది భగవంతుని ముందర. ఇది మన భారతీయ సంప్రదాయానికి చాలా విలువ ఇచ్చేటటువంటి ఒక స్త్రీ. ఆమె ఏ కులస్తురాలైనా అవ్వచ్చు, ఏ మతస్థురాలైనా అవ్వచ్చు, అవన్నీ ఇక్కడ అప్రస్తుతం. కానీ ఆమె Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంది. తన యొక్క అభీష్టం మేరకు మొక్కుకుందండి. తన కుటుంబ సభ్యులకి ఇష్టమైంది, తన భర్తకి ఇష్టమైంది, తన బిడ్డకి నయమైంది, అతను ప్రాణాపాయం నుంచి కోలుకున్నాడు. ఆమె చక్కగా ధైర్యంగా Tirumala తిరుపతి వెళ్ళింది. అక్కడ ఉన్న నియమాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ యొక్క నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ ఆమె చక్కగా సంతృప్తికరంగా ఆ సంతకాలు అవి పెట్టి డిక్లరేషన్ ఫామ్స్ మీద ఆమె చక్కగా చేసి ఆ శ్రీనివాసుడికి తన మొక్కు చెల్లించుకుని తదనంతరము శ్రీనివాసుని యొక్క దర్శనం చేసుకుని చాలా సంతృప్తిగా తిరిగి మళ్ళీ తన స్థానానికి వచ్చేసింది. ఇందులో తప్పేముంది? చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు, ఇలా చెయ్యకూడదు కదా అని. అసలు చెయ్యకూడదు అని చెప్పడానికి మనం ఎవరము? ఒక స్త్రీ తనకి కలిగినటువంటి ఒక భయంకరమైనటువంటి ఆపద, అది తన బిడ్డకి అగ్ని ప్రమాద రూపంలో వచ్చింది. ఆ ఆపద నుంచి కాపాడమని భగవంతుణ్ణి వేడుకొంది. ఎంతకు సాహసిస్తుంది స్త్రీ అంటే, స్త్రీ తన యొక్క భర్తని గాని, తన యొక్క బిడ్డల్ని గాని, తన తల్లిదండ్రుల్ని గాని, తన తోబుట్టువుల్ని గాని రక్షించుకునే క్రమంలో ఏ మొక్కులైనా మొక్కుకుంటుంది భగవంతుడికి. ఇది కూడదు అని చెప్పడానికి లేదు. ఉత్త పుణ్యానికి వెళ్ళి ఆమె ఏమి తలనీలాలు ఇచ్చిరాలేదే. ఒక భయంకరమైన కష్టంలో ఉన్నప్పుడు టక్కన మొక్కుకుంది. మన అహంకారాన్ని తీసేసేటటువంటిది తలనీలాలు ఇవ్వడం అంటే. మాకు ఎటువంటి అహంకారము ఉండకూడదు స్వామి, నీ పాదాల మీద మేము మా తలని పెడుతున్నాము, నీ పాదాల మీద మా తలని పెట్టి వేడుకుంటున్నాము, అందుకు చిహ్నంగా ఈ తల వెంట్రుకల్ని తీసేస్తున్నాము అని చెప్పే మనము తలనీలాలు ఇవ్వడంలోని ఆంతర్యాన్ని ఇప్పుడు ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఇది అసలు తలనీలాలు ఇవ్వడంలో ఆంతర్యం. ఇది స్త్రీలు ఇవ్వకూడదు అంటే వాళ్ళు సుమంగళిగా ఉంటారు కాబట్టి భర్త ఉన్నప్పుడు ఆ స్త్రీ తలని పవిత్రంగా చూసుకోవాలి, చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని అలంకరించుకోవాలి కాబట్టి అది చెయ్యొద్దు అని చెప్పి సంప్రదాయంలో ఉన్నది. కానీ ఒక భయంకరమైనటువంటి దుఃఖం, ఆపదొచ్చింది వాళ్ళ కుటుంబంలో, స్వయాన తన బిడ్డకి ఇలాంటి కష్టం వచ్చింది కాబట్టి గౌరవనీయురాలు Anna Lezhneva గారు హిందూ సంప్రదాయానికి ఆకర్షితులయ్యి హిందూ సంప్రదాయాన్ని పాటించుకుంటూ మన హిందూ దేవుళ్ళని కూడా పూజించుకుంటూ ఆమె ఆ కష్టం నుంచి బయటపడాలి అని చెప్పి టక్కున భగవంతుడికి మొక్కుకుంటే దానికి సమాజం విమర్శించడం ఏమిటి? అంటే మన మనోభావాలు ఉండవా? మన ఇష్టాయిష్టాలు లేవా? ఒక భగవంతుడికి ఒక ప్రీతిగా ఒక వస్తువు సమర్పించినా లేదా మనకి తగినట్టుగానో లేకపోతే మన ఆశయాలకి తగినట్టుగానో మన కష్టానికో లేకపోతే మన ఇష్టానికో ఏదో ఒక దానికి భగవంతుడికి మొక్కుకునే స్వేచ్ఛ లేదా? ఎందుకు ఇంత ట్రోల్స్ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇది చాలా చాలా తప్పు. ఒక స్త్రీని విమర్శించడం తప్పు, అలాగే మన భారతీయ సనాతన ధర్మాన్ని విమర్శించడం తప్పు. ఇక్కడ చూడవలసిందల్లా ఒకటే, ఆమెకి ఒక కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని కాపాడడానికి ఆమె తన యొక్క వెంట్రుకలని తీసి భగవంతుడి పాదాల దగ్గర పెట్టింది. అది వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇష్టమైంది. ఇంకా ఎవరు సమాజం ఎందుకండి ట్రోల్ చేస్తోంది?
ఇట్లా అగౌరవపరిచేటట్టుగా నిందలు వేయొచ్చునా? మన హిందూ సంప్రదాయం దిగజారిపోతుంది ఇలా చేయడం వల్ల. కాబట్టి ట్రోల్స్ చేసే వారందరికీ కూడా మా ఛానల్ తరఫు నుంచి చెప్తూ ఉన్నాము, దయచేసి ఈ ట్రోల్స్ ఆపేయండి. ఒక స్త్రీని విమర్శించకూడదు, ఒక ధర్మాన్ని విమర్శించకూడదు. ఆమెకి కలిగిన కష్టానికి ఆమె ఒక భగవంతుడికి ఒక మొక్కు చెల్లించుకుంటాను అని చెప్పారు అన్నట్టుగానే అన్నమాట ప్రకారంగా మొక్కు తీర్చుకున్నారు. ఇందులో ఇంకొకళ్ళ ఇష్ట ఇష్టాలు ఏమున్నాయి? వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇష్టమైంది తీర్చుకుంది, ఆమె మొక్కు తీర్చుకుంది, తప్పే ఉంది అందులో? కాబట్టి ఏదైనా భయంకరమైన కష్టం వచ్చినప్పుడు స్త్రీ ఇలాంటి మొక్కులు ఒక్కొక్కసారి మొక్కుకుంటుంది. అది తప్పు అని చెప్పి సమాజం చెప్పకూడదు. ఈ రకమైనటువంటి విమర్శలని దయచేసి ఆపేస్తే చాలా చాలా మంచిది అని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి సవినయంగా తెలియజెప్పుకుంటున్నాము. శుభం.